హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవన్నీ కూడా మనకి ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి. డోలా సిల్క్ వస్తుంది అండ్ టస్సర్ క్వాలిటీ టూ ఫ్యాబ్రిక్స్లో అయితే మనకి ఈ క్వాలిటీలో అయితే వస్తున్నాయన్నమాట. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ వస్తుందండి. సో మీకు అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి ఇవన్నీ కూడా. అండ్ ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటున్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. అండ్ పైన కింద వచ్చేసి యాజ్ సేమ్ బార్డర్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఈ శారీ అయితే సూపర్ ఉంది అసలుకి, ఎంత బాగుందో చూడండి చీర మొత్తం కలంకారీ టస్సర్ క్వాలిటీ వస్తుంది అనమాట. ఇది బోర్డర్ బ్లాక్, ఆఫ్ వైట్ వచ్చేసి బ్లాక్ ఈ కాంబినేషన్లో వస్తుంది. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అలాగే బ్లౌజ్ సారీ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏమో బ్లాక్ కాంబినేషన్లో ఉన్నటువంటి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ అండి ఈ శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా మనకి టస్సర్ సెమీ సెమీ టస్సర్స్ వస్తాయన్నమాట. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ కాన్సెప్ట్లో పళ్ళు ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇక్కత్ డిజైన్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి blouse, just only three fifty plus shipping అయితే ఉంటుంది. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అనమాట. సో ఇది బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి మొత్తం బాందిని స్టైల్లో మనకి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి పైన చిన్న బోర్డర్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే ఇచ్చేస్తున్నాడు అండి. ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్. అలాగే పళ్ళు వచ్చేసి కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. Just only three fifty plus shipping. And next one అండి ఆరెంజ్ కాంబినేషన్లో ఉన్నటువంటి sari, orange and pink combination, small misprints ఏనండి వచ్చేసి. ఇదిగోండి లైట్ ఇట్లా వైట్ లైన్ లాగా ఈ సో ఈ కాన్సెప్ట్లోనే ఉంటాయన్నమాట. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా యాస్టీజ్ మీకు కలంకారీ ప్యాటర్న్లోనే ఇచ్చేస్తాడు. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలంకారీ మోడల్ అయితే వస్తుంది. Just only three fifty plus shipping extra. And next one అండి మరొక బ్యూటిఫుల్ శారీ పటోలా డిజైన్లో వస్తుంది. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి మీకు డిజైన్ అంతా కూడా. అండ్ దీనిలో కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ మ్యాచింగ్లో మనకి పళ్ళు అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ప్లెయిన్ ఇచ్చేస్తాడు. దీనిలో ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్కి ఇలాగా బార్డర్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే ఈ శారీ కాస్ట్ కూడా. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మనకి సో డోలా సిల్క్ వస్తుంది విత్ మనకి మంగళగిరి చెక్స్ ప్యాటర్న్లో ఇలా వస్తుంది. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్, పైన కూడా జరీ బోర్డర్ సింపుల్గా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగ ఎలిఫెంట్స్ డిజైన్స్తో ఉన్నటువంటి బోర్డర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. అండ్ ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్లో మనకి శారీ టోటల్గా. And just only three fifty plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ, సో కంచి బోర్డర్ లాగా వస్తుంది, bandhani design, two shades combination అయితే ఉంటుందన్నమాట. ఇలాగ పైన స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ నార్మల్ పళ్ళు, జరీ పళ్ళుస్ అవి రావు. అండ్ బ్లౌజ్ కూడా బాందిని డిజైన్తో కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అలాగే మరొక బ్యూటిఫుల్ బాందిని డిజైన్ అనమాట. సో రెయిన్బో కలర్స్ అయితే వస్తాయి. ఇందులో వచ్చేసి మీకు ఇలాగా royal blue colour contrast matching border వస్తుంది. అండ్ ఇది పళ్ళు వస్తుంది. దీనిలో కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ చెక్స్లో వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగే బ్లౌజ్ కాంబినేషన్ కూడా. And just only three fifty plus shipping అయితే ఉంటుంది.
అండ్ నెక్స్ట్ మనొక బ్యూటిఫుల్ కాంబినేషన్లో కలంకారీ స్టైల్లో ఉన్నటువంటి డిజైను. ఇది బ్లౌజ్ వస్తుందండి. So this is the blouse combination అనమాట శారీకి. అండ్ పళ్ళులో కూడా కలంకారీ వస్తుంది, పికాక్ డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. శారీ అంతా కూడా ఆఫ్ వైట్లో మనకి స్మాల్ చెక్స్ వస్తున్నాయి, టస్సర్ క్వాలిటీ వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి సూపర్ ఉంది అసలు శారీ అయితే మాత్రం. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది ఇది కూడా. And this is the last one saree అండి. సో బేసిక్ ఛార్జెస్ వచ్చేసి సెవెంటీ సింగిల్ శారీకి, టూ శారీస్ తీసుకుంటే hundred rupees shipping, three sarees తీసుకుంటే వన్ ఫిఫ్టీ. అలా మీరు తీసుకునే శారీస్ని బట్టి మీకు ఛార్జెస్ అనేది ఉంటాయి. మీకు ఎన్ని శారీస్ కావాలో ఫస్ట్ పెట్టండి. అండ్ అలాగే మీ అడ్రస్ని బట్టి కూడా మీకు ఏపీ తెలంగాణ వరకు సెవెంటీ, అదర్ స్టేట్స్ అయితే ఎయిటీ ఆర్ నైంటీ పడుతుందండి. సో అడ్రస్ కూడా పెట్టి మీకు ఎన్ని శారీస్ కావాలో పెడితే దాన్ని బట్టి నేను షిప్పింగ్ ఛార్జెస్ అనేది చెప్తాను, ఓకేనా. అండ్ ఇది బ్లౌజు మనకి అజ్రక్ మోడల్ వస్తుంది బ్లౌజు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్, అలాగే స్ట్రైట్ లైన్స్తో మనకి ఈ డిజైన్ ఒక్కటే పీస్ ఉందండి. ఇది కూడా just only three fifty plus shipping అయితే ఎక్స్ట్రా.